నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs.
ఇది వచ్చేసి గురువారం బ్లాగ్. గురువారం రోజు నేను చేసుకున్న పనులు కంప్లీట్ ఫుల్ డే వ్లాగ్ అండి ఇది. చాలా రోజులైంది కదా వీడియోస్ పెట్టక, అయితే వేరే వీడియోస్ తీయడానికి నాకు కుదరట్లేదండి. సో నేనైతే ఇది కంప్లీట్ ఫుల్ డే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
ఇంకా వీడియోలోకి వెళ్తే గురువారం రోజు అయితే మార్నింగ్ ఇంకా నేను రెడీ అయిపోయాను. ఫస్ట్ ఇంకా నేను స్నానం చేసి వంట అయితే స్టార్ట్ చేశాను. పిల్లలు అప్పుడే లేచారు. ఇంకా నేను వంట చేసేటప్పటికి పిల్లలు లేచారు. అప్పుడే వాళ్ళని లేపి ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ నేనైతే వంట చేస్తున్నాను. ఇద్దరు ఇంకా సతాయిస్తున్నారు బాగా. సాయి అయితే స్నానం చేయడానికి ఊరికే సతాయిస్తూ ఉంటాడు, టైం పాస్ చేస్తాడు, నోట్లో బ్రష్ పెట్టుకొని కూర్చుంటాడు, టైం అయిపోతూ ఉంటుంది అని చెప్పేసి ఇంకా నేనైతే వాళ్ళని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేయండి అనుకుంటూ ఇంకా వాళ్ళకి చెప్పుకుంటూ నేనైతే వర్క్ అయితే చేసుకుంటున్నాను. అయితే మాకు కూరగాయలు అయితే ఎక్కువగా దొరకవు అనమాట. ఇంటి దగ్గర మార్కెట్ రోజే తీసుకోవాలి. ట్యూస్డే రోజు మార్కెట్ అవుతుంది. ఇంకా మార్కెట్ కూరగాయలు తీసుకురమ్మంటే ఈ వారం అయితే మనీ లేవు అది ఇది అని చెప్పేసి మా వారైతే తీసుకురాలేదు. ఇంకా ఇవన్నీ లాస్ట్ వీక్వి అది ఒకటి అదొకటి ఉంటే నేనైతే సాంబార్ చేసేద్దాంలే అని చెప్పేసి ఇంకా పప్పుచారు అయితే పెడుతున్నాను. ఇంకా సొరకాయలు అవి కట్ చేసి, సొరకాయ మా అత్తమ్మ తెచ్చింది, లక్కీ బర్త్డేకి వచ్చేటప్పుడు తీసుకొచ్చింది. అసలు ఇన్ని రోజులు నేను ఏ వ్లాగ్స్ మీతో షేర్ చేసుకోలేదు, బర్త్డే వ్లాగ్ కూడా షేర్ చేసుకోలేదు, అసలు టైం లేదు నాకు. చాలా బట్టలు ఉండే కుట్టేవి, పండగకైతే చాలా ఉండే, అసలు అసలు ఖాళీ లేకుండా ఉండే. ఇంకా చాలా వర్క్స్ అయితే ఉండిపోయినాయి. అలాగే కొంచెం ఇంకా షాపింగ్కి అంటే బేగం బజార్ మదీనాల మార్కెట్కి కూడా వెళ్ళాము. ఇంకా వ్లాగ్ కూడా తీయడానికి అసలు అవ్వట్లేదు, అమ్మతో వెళ్ళాను అనమాట. ఇంకా తను వీడియోస్ అవి తీయనిది ఎక్కువ, ఫోన్ పెట్టుకుని వెళ్ళడం ఎందుకులే ఇంకా ఊరికే వీడియో తీయాసి ఆమెతో మాటలు పడి ఎందుకులే అని చెప్పేసి ఇంకా వీడియోస్ కూడా ఏమీ షేర్ చేయలేదు మీతో. ఇంకా మిషన్కి సంబంధించినవి లైనింగ్స్, ఫాల్స్, థ్రెడ్స్ అవన్నీ కూడా తెచ్చుకున్నాను. ఇంకా అది ఒక రెండు రోజులు దాంతో సరిపోయింది లక్కీ బర్త్డే. ఇవన్నీ అయిపోయింది. ఇంకో విషయం, మన ఇన్స్టా పేజ్లో థ్రెడ్ బ్యాంగిల్స్ అలాగే శారీస్, డ్రెస్సెస్ అవన్నీ కూడా సేల్ చేస్తున్నాము. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకవేళ మన పేజ్ని ఓపెన్ చేసి ఒకసారి చూడండి, మీకు నచ్చితే కనుక ట్రై చేయొచ్చు. మన ఇన్స్టా పేజ్ వచ్చేసి ఎస్వి ఫ్యాషన్ వరల్డ్.
ఎస్వి ఫ్యాషన్ వరల్డ్ నేను ఇక్కడ ఇస్తాను స్క్రీన్ పైన. అదే ఇన్స్టా పేజ్ అయితే ఓపెన్ చేసి చూడండి ఒకసారి, మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. ఇన్స్టా అలాగే యూట్యూబ్ కూడా ఇంకో ఛానల్ క్రియేట్ చేశాను, అందులో కొంచెం తక్కువ ఉంది. ఇన్స్టాలో అయితే అప్డేట్ ఇస్తూ ఉంటాను, ఎలాంటివి తీసుకొచ్చాను మోడలు, ఏ మోడల్ రన్నింగ్ అవుతుంది అనేది ఇన్స్టాలో పిక్స్ అలాగే రీల్స్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ వ్లాగ్ విషయానికి వస్తే ఫస్ట్ అయితే సాంబార్లో ఒక ఆనియన్ అలాగే ఒక టమాటో ఇంకా పచ్చిమిర్చి వేసేసి పప్పులో కొంచెం పసుపు ఆయిల్ వేసి పప్పు అయితే ఉడకబెట్టుకున్నాను. ఇంకా పప్పు అటు ఉడికిపోయింది. పప్పు ఉడికిపోయేసరికి నేను ఇంకా స్నానం చేసి వచ్చాను, పైన కుక్కర్ పెట్టేసి ఇంకా అదైతే పక్కన పెట్టేసేసుకొని ఇటు సైడ్ అయితే ఇంకా సొరకాయ, ఆనియన్స్, చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, చిన్న చిన్న ఉల్లిపాయలు, ఇంకా వెల్లుల్లిపాయలు, ఇంకా అవన్నీ కూడా సాంబార్లో వేసేవి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అవన్నీ వేసేసుకొని ఇంకా తాలింపు అయితే వేసేసుకొని కాసేపు మరిగించాను. ఇంకా పిల్లలకు కూడా చాలా ఇష్టం సాంబార్ అంటే, సాంబార్ సాంబార్ అంటారు ఊరికే, ఇంకా అట్లా అని చెప్పేసి సాంబార్ అయితే చేశాను. మార్నింగ్ అయితే మస్తు హడావిడి అవుతుంది అసలు, ఎంత అంటే అసలు ఎంత ఫాస్ట్గా వర్క్ చేసుకున్నా కానీ ఇంకా ఏదో ఒక పని పెండింగ్ ఉండిపోతానే ఉంటుంది. ఇంకా గిన్నెలు అవన్నీ కూడా మార్నింగే తోమేసుకుందామని ట్రై చేస్తా కానీ అస్సలు కుదరదు, ఎందుకంటే నైట్ వచ్చిన తర్వాత ఓపిక ఉండట్లేదు. ఇంక ఇక్కడైతే నెక్స్ట్ డేకి ఇడ్లీ చేద్దామని చెప్పేసి మినపపప్పు అయితే నానబెడుతున్నాను. మినపపప్పు కొద్దిగా ఇడ్లీ రవ్వ కూడా మార్నింగే నానబెట్టేసాను నేను. ఇంకా నైట్ వచ్చిన తర్వాత కొంచెం మిక్సీ పట్టేసి రెండు ఒక దగ్గర కలిపేసి పెట్టేస్తే అయిపోతుంది అని చెప్పేసి పప్పు అయితే నానబెట్టుకొని ఇంక ఇక్కడైతే బ్యాట్స్ ఉంటాయి కదా అవే వడియాలు, ఇంకా పప్పుచారులోకి పిల్లలు అన్నారు అవే వేయించి ఇంకా స్నాక్స్ కూడా అవే పెట్టేసాయి మమ్మీ మాకు స్నాక్స్ తింటాము, అలాగే లంచ్లో కూడా సాంబార్లోకి ఇంకా అవే తింటామని చెప్పేసి అంటే ఇంకా సరే అని చెప్పేసి కొంచెం ఎక్కువగానే వేయించుతున్నాను. ఇంకా ఇదైతే ఉంటుంది కదా కర్షి అంటే ఆ పాపడాలు తీసేది ఉంది కదా జల్లిగంట, దాంట్లో మా చిన్నోడికి సాంబ్రాణి వేసా అనమాట, అందుకే అట్లా బ్లాక్ అయిపోయింది. చిన్నగా ఉన్నప్పుడు వాడు వాడు సాంబ్రాణి వేయడానికి ఏమీ దొరకక ఒక రెండు మూడు సార్లు దాంట్లో సాంబ్రాణి వేశాను, అందుకని చెప్పి కొంచెం బ్లాక్ బ్లాక్ అయిపోయింది. మధ్యలో చూసారుగా మా బుడ్డోడు డ్యాన్స్ వేస్తున్నాడు వచ్చి అడ్డము, రెడ్ కలర్ బొట్టు పెట్టుకుంటాడు రోజు, అయితే రెడ్ బొట్టు దొరకలేదంట, వద్దురా బొట్టు లేకపోతే ఏం కాదు ఒకరోజు అంటే వైట్ బొట్టు పెట్టుకున్నాడు అడ్డంగా. పొడువు పెట్టుకునేవాడు ఇంతకుముందు, చక్కగా ఉండేది. మా పెద్దోడు వాళ్ళ స్కూల్లో ఫ్రెండ్స్ని చూసి అడ్డం నేర్చిండు, వాడిని చూసి వీడు కూడా ఇంకా అడ్డమే పెట్టు నాకు అడ్డమే పెట్టు అనుకుంటే ఇంకా అడ్డం బొట్టే పెట్టించుకుంటున్నాడు. డైలీ వ్లాగ్స్ అనగానే చాలా బోరింగ్గా ఉంటాయి, ఎక్కువ మంది ఎవరు ఇష్టపడట్లేదు చూడ్డానికి. కాకపోతే ఏంటంటే వేరే వీడియోస్ కూడా తీయడానికి ట్రై చేస్తున్నాను నేను, కుకింగ్ వీడియోస్ కానీ ఏవైనా మీకు నచ్చేలా ట్రై చేస్తున్నాను, కానీ టైం సరిపోవట్లేదు. నేను నాకు టైం సరిపోయిందంటే మోస్ట్లీ నేను ట్రై చేస్తూ ఉన్నాను ఏదో ఒక వీడియో మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి. ఈ వీడియోతో పాటు అప్పుడప్పుడు ఇంకా వేరే మీకు అందరికీ యూజ్ అయ్యే వీడియోస్, బిజినెస్ ఐడియాస్ అట్లాంటివి మీకు యూజ్ అయ్యే వీడియోస్ కూడా అప్లోడ్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. షాపింగ్ వీడియోస్ కానీ, బయట ట్రావెల్కి సంబంధించిన వీడియోస్ కానీ కంపల్సరీ ట్రై చేస్తూ ఉంటాను. అవి కూడా వస్తూ ఉంటాయి మన ఛానల్లో. ఇంకా వ్లాగ్స్ కానీ, లైఫ్ స్టైల్కి సంబంధించిన వ్లాగ్స్, అలాగే హెయిర్ స్టైల్, స్కిన్ కేర్ అవన్నీ కూడా మ్యాక్సిమం ట్రై చేస్తున్నానండి. ఇంకా కొంచెం ఎడిటింగ్లో ఉన్నాయి, వేరే వేరే వీడియోస్ పెడదామని చెప్పేసి తీస్తున్నాను, కానీ నాకు ఎడిటింగ్ చేయడానికి కొంచెం టైం సరిపోవట్లేదు. అలాగే స్టిచ్చింగ్కి సంబంధించిన కూడా చాలా వీడియోస్ తీశాను, ఎడిటింగ్కి కొంచెము టైం సరిపోవట్లేదు. ఎందుకంటే బ్లౌజెస్ ఇవి డ్రెస్సెస్ అవి వాళ్ళు అర్జెంట్ అర్జెంట్ అనడం వల్ల ఇంకా వాటి మీదనే పడిపోయి యూట్యూబ్ని అయితే నెగ్లెక్ట్ చేసేస్తున్నాను మొత్తము. ఆల్మోస్ట్ మన ఛానల్ మానిటైజేషన్ దగ్గర దాకా అయిపోయింది, కానీ వాచ్ అవర్స్ మళ్ళీ తగ్గిపోతూ ఉన్నాయి. మొత్తం యూట్యూబ్ మీదనే చేద్దాము అంటే ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అంటే నేను వర్క్ చేయక తప్పదు. వర్క్ చేయకుండా ఖాళీగా యూట్యూబ్ మీదనే డిపెండ్ అయ్యి ఉండలేని పరిస్థితి నాది. ఎందుకంటే కిడ్స్కి అని అవి ఇవి ఖర్చులు ఏదో ఒకటి ఉంటాయి కదా, ఇంకా నేను స్టిచ్చింగ్ అవి ఇవి చేసుకుంటేనే కదా పిల్లల ఖర్చులు అవన్నీ వెళ్ళేది. ఇంకా మొత్తం యూట్యూబ్ మీదనే డిపెండ్ అయ్యి యూట్యూబ్ ఒకటే చేయాలి అంటే అవి ఎప్పటికి వస్తుందో తెలియంది దానికోసము ఇంకా దాని మీదనే డిపెండ్ అయితే ప్రజెంట్ సిచ్యువేషన్ ఘోరంగా తయారైపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా యూట్యూబ్ని అయితే ఆపేయాల్సి వచ్చేసింది ఈ కొన్ని రోజులు. ఏముంది, నేను చేసే పనే కదా, ఇట్లా వ్లాగ్స్లా షేర్ చేసుకుందామన్నా కానీ మార్నింగ్ అంతా ఏదో ఒకటి హడావిడి హడావిడిగా అయిపోతుంది. ఇంకా నైట్కి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అస్సలు ఓపిక ఉండట్లేదు. వెళ్ళంగానే ఇంకా అసలు ఒక్కొక్క రోజు అయితే నేను అసలు డ్రెస్ కూడా చేంజ్ చేసుకోవట్లేదు, అలాగే పడుకున్నాను. అంత అలసిపోయాను అనమాట. తొందరగా అలసిపోతా నేను, చాలా అంటే చాలా తొందరగా అలసిపోతున్నాను. ఏదైనా వర్క్ ఎక్కువ అయిపోయిందంటే ఇంకా తొందరగా అలసట వచ్చేస్తుంది, బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి. ఈవినింగ్ కాగానే ఇంకా స్టార్ట్ అయిపోతాయి బాడీ పెయిన్స్ ఎక్కువ వర్క్ చేస్తే. ఇంకా అట్లా అని చెప్పేసి ఇంకా ఈ సర్లే కొన్ని రోజులు యూట్యూబ్ ఇది ఎడిటింగ్ ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి స్టార్టింగ్ ఒక టూ త్రీ డేస్ చూశాను. ఇంకా ఫోన్ పక్కన పెట్టుకొని ఎడిటింగ్ చేస్తూ చేస్తూ కూడా పడుకున్న రోజులు ఉన్నాయి. స్టార్టింగ్ సంక్రాంతి టైంలో పెట్టింది షార్ట్ వీడియోసే సంక్రాంతి టైంలో టూ త్రీ, కానీ ఆ ఎడిటింగ్ కూడా నాకు అసలు టైం సరిపోలేదు. షాప్లో ఎడిటింగ్ చేసుకుందామంటే ఈ వీడియోలో చూసుంటారు మీరు, వెనకాల ఎలా సౌండ్ వస్తుందో మొత్తం అలాగే ఫుల్ వెహికల్ సౌండ్స్ వస్తూ ఉంటాయి. ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకొని పిల్లల్ని స్కూల్కి అయితే పంపించి నేనైతే షాప్కి వచ్చేసాను. ఇంకా టిఫిన్ ఆ రోజు ఏం చేయలేదు, పిల్లల్ని తినండ్రా అంటే కూడా తినలేదు. నేను వచ్చేసి ఇంకా కొంచెం పప్పుచారు వేసుకొని కొద్దిగా టిఫిన్లా తినేసాను రైస్ అయితే. ఇంకా తిని అయితే నా వర్క్ స్టార్ట్ చేశాను. ఇక్కడైతే నేను మిషను
నా లోపల వేసాను. మనకు కొంచెం తిన్నది అరగదనమాట. అక్కడ ఇక్కడ ఇక్కడివి అక్కడ అన్నీ సదురుతూ ఉంటాను. అలాగే ఇంకా బయట కొంచెం నాకు లాంగ్ ఫ్రాక్స్ అట్లాంటివి కట్ చేసుకోవడానికి స్పేస్ సరిపోవట్లేదని చెప్పేసి కర్టన్కి లోపల మిషన్ వేసుకున్నాను. కర్టన్ ఓపెన్ చేసి ఇక్కడ నేను వీడియో తీసుకుంటున్నాను. ఇంకేదైనా స్టిచ్చింగ్ చేసేటప్పుడు కర్టన్ అదంతా జరిపేసి స్టిచ్చింగ్ చేసుకుంటాను. మిగతా టైంలో అట్లా కర్టన్ వేసేసి ఉంచుతాను, ఎందుకంటే బయట అంతా ఓపెన్గా నీట్గా మంచిగా కనిపిస్తుంది అని చెప్పేసి. అట్లాగే మనకి కటింగ్కి కూడా లాంగ్ ఫ్రాక్కి స్పేస్ ఎక్కువ సరిపోలేదు. రెండు మూడు సార్లు ఇట్లా కట్ చేస్తూ ఉంటే నా హెడ్కి తగిలింది మిషను. ఒక టూ డేస్ అయితే పెయిన్ చాలా వచ్చింది. అందుకని చెప్పేసి ఎందుకులే మనం ఇలాంటి తింగర్ పనులు చేసి అన్ని దెబ్బలు తాకించుకుంటామని చెప్పేసి ఇంకా మిషన్ని లోపల వేయడమే కరెక్ట్ అనేసి లోపల వేసేసాను.
ఇంకా కటింగ్ టేబుల్ పైన ఏమో లాంగ్ ఫ్రాక్స్ గేరా ఎక్కువ టేబుల్ పైన పట్టట్లేదు. బ్లౌజెస్ అట్లాంటివి చిన్న చిన్నవి అంటే టేబుల్ పైన కట్ చేసుకుంటాను, కానీ ఇంకా డ్రెస్సెస్ పట్టట్లేదు. ఇంక ఇక్కడేమో మిషన్ తగులుతుందని చెప్పేసి ఇంకా ఓపెన్ అయితే ఎక్కువ ఉండేలాగా ఇంకా బయట కౌంటర్ దగ్గర అయితే మొత్తం ఖాళీ చేసి సర్దేశాను. ముందు సండే రోజు అనుకుంటా సర్దేశాను. ఇంక ఇవన్నీ వర్క్స్ అన్నీ అన్నీ ఫినిష్ చేసుకునేసరికి ఇన్ని రోజులు అవుతుంది. మొన్నటి నుంచి ఇంకా ఆ వీడియో తీద్దాం తీద్దాం అనుకుంటే ఈ ఫోన్లో స్టోరేజ్ అయిపోయింది. స్టోరేజ్ ప్రాబ్లమ్, ఇంకా అన్నీ కటింగ్ వీడియోస్ తీసి తీసి ఫుల్ అయిపోయింది స్టోరేజ్. అవన్నీ ఎడిటింగ్ చేసేలోపు మళ్ళీ ఎంత టైం పడుతుందో. ఏ వీడియో డిలీట్ చేద్దామన్నా అన్నీ ఆల్రెడీ పెట్టని వీడియోసే ఉన్నాయి. మొత్తం పెట్టని వీడియోస్ చాలా ఉండిపోయినాయి ఫోన్ నిండా. ఇవన్నీ ఎడిటింగ్లు చేయాలి. ఇంకా కొన్ని యాప్స్ అయితే డిలీట్ చేసేసాను. ఇంకా ట్రై ఇప్పటి నుంచి అయితే వీడియోస్ ఎడిట్ చేసి ఇంకా మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇంకా ఆ రోజు ఏమీ చేయలేదు పెద్దగా వర్క్స్ అన్నీ. ఓన్లీ కొన్ని ఆల్టరేషన్స్ అవి ఉంటే ఆల్టరేషన్స్, పీకో ఫాల్స్ అవే స్టిచ్ చేసేసాను. ఇంకా నైట్ ఇంటికి వచ్చిన తర్వాత ఇడ్లీ కోసం నానబెట్టాను కదా మార్నింగ్. ఇంకా పప్పు అయితే నా మిక్సీ పట్టేసాను. కొంచెం పప్పు ఇడ్లీకి చేసేసి ఇంకా కొంచెం అయితే మిగిలింది, అవి గారెల కోసం అని చెప్పేసి పక్కన పెట్టాను. ఇడ్లీకి ఎక్కువ పట్టదు కదా, నేను కొంచెం ఎక్కువ వేసేసినట్టున్నా. ఇంకా గారెలు కూడా ఎక్కువ కాలేదు, ఒక మూడు నాలుగు గారెలు అయ్యాయి. ఆ గారెల కోసం ఇంకా సపరేట్ వేసేసాను. సపరేట్గా గారెలు వేద్దామన్నా టైం ఉండట్లేదు పిల్లలకి, సర్లే రెండు తింటారులే అనేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకా బట్టలు కూడా వేసాను. మార్నింగ్ వెళ్ళేటప్పుడే వేసేసి వాటర్ పోసాను, కానీ ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి వెళ్ళిపోయా. ఒక ట్రిప్ అయితే ఆన్ చేసి ఇంకా ఒక్కసారి వాటర్ ఆన్ చేసి డ్రైన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాటర్ పోయే టైంకి నాకు ఇంకా టైం అయిపోయిందని చెప్పేసి వెళ్ళిపోయినా. నైట్ వచ్చిన తర్వాత మళ్ళీ వాటర్ పోసి ఇంకా కంఫర్ట్ అన్నీ వేసేసి మళ్ళీ ఇంకోసారి బట్టలు మొత్తం కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు అయితే ఎండేసేసుకున్నా. బట్టలు ఎండేసేటప్పుడు ఇప్పుడు పెట్టాను కదా ఈ వీడియో, ఇంకా ఈ వీడియో రికార్డ్ అవుతూ అయిపోతూ ఆగిపోయింది మధ్యలోనే, ఎందుకంటే ఇంకా మెమరీ అయిపోయింది, ఫోన్లో స్టోరేజ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా గిన్నెలు తోమి ఇంకా వేరే వర్క్స్ చేసుకునేటప్పుడు ఇంకా వీడియోస్ అయితే ఏమీ తీయలేదు. నా కోసం గిన్నెలు అయితే పిలుస్తున్నాయి రా రమ్మని, పక్కన చాలా ఉన్నాయి. ఇంకా తోమేసుకొని అలా ఆ రోజైతే కంప్లీట్ అయిపోయింది.
ఇంకా ఫోన్లో ఉన్న స్టోరేజ్ అన్నీ క్లియర్ చేస్తూ అన్నీ డిలీట్ చేస్తూ చేస్తూ ఉండేసరికి ట్వెల్వ్ దాటేసింది. ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. వీడియో చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.